హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవి చామంతి పూలండి, తెల్ల చామంతులు. ఇవి కనకంబరాలు. ఇది వాము చెట్టు అండి. వామాకు తెలుసు కదండి మీకు, బజ్జీలు కూడా వేసుకుంటారు వామాకుతో, మంచిది, వంట ఆరోగ్యానికి చాలా మంచిది, గ్యాస్ ట్రబుల్ అయి పట్టినప్పుడు. ఇవి తులసి చెట్టు, ఇంటికాడ పెట్టుకుంటే మంచిది. వీళ్ళు ఇంటి దగ్గర పెట్టుకున్నారు తులసి చెట్టు. ఇవి కొండ పచ్చిమిరకాయలండి. ఇవి చాలా మంటగా ఉంటాయి. కూరలో ఒక్క కాయ వేసుకున్నా సరే కూర మొత్తం మంటగా ఉంటుంది అంటారు. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి కాయలు. చెట్టు నిండా కాసినాయి అండి కొండ పచ్చిమిరకాయలు. ఇవి సౌందర్య కనకంబరాలండి. చూడ్డానికి బాగుంటాయి కానీ తొందరగా ఉల్లిపోతాయి, కట్టినంతసేపు కూడా ఉండవు. ఇవి కోడి జుట్టు పూలండి. చూడ్డానికి అందంగా బాగుంటాయి ఇంటి దగ్గర పెట్టుకుంటే. ఇవి నూరు వరాలండి. ఈ చెట్టు రెడ్ కలరు. ఇవి మొత్తం కనకంబరాలేనండి. డ్వాక్రా డబ్బులు ఇద్దామని వెళ్తే వీళ్ళ ఇంటికాడ చెట్లన్నీ చూద్దామని వీడియో తీస్తే నేను. ఇది పసుపు అండి. కింద భూమిలో పసుపు కొమ్మలు వేస్తాయి. వీళ్ళు ఇంటి దగ్గర పెట్టుకున్నారు. ఇవి చెరుకు, బెల్లం చెరుకు అండి. బెల్లం చెరుకు బాగుంటుంది, తీయగా చక్కగా మంచిగా బాగుంటుందండి తీయగా. ఇవి మందారం. ఈ మందార పువ్వులు పొద్దున్నేమో వైట్ కలర్లో ఉంటాయండి, ఈవినింగ్ అయ్యేసరికి రెడ్ కలర్లో ఉంటుంది. పైన ఒక పువ్వు ఉంది రెడ్ కలర్లో చూడండి, అలా అయిపోతాయి సాయంత్రానికి రెడ్ కలర్లోకి. ఇవి కోడి జుట్టు పూలండి. ఇవి రేఖ రేఖ బంతి పూలండి, ఒంటి రెక్క బంతి పూలు అంటారు. ఇవి ముద్ద బంతి పూలు. ఇది ముద్ద మందారం అండి, ఆరెంజ్ కలర్లో బాగుంటుంది. అరటి చెట్టుకి గెల వేసిందండి, చిన్న గెల ఇంకా తయారవ్వలేదు. ఇంకా ఎదర ఒక చెట్టు తెల్ల చెట్టు పూలు కాసి ఉందని చెప్పి వెళ్ళాను నేను. ఇది బాగుంది, పైకి ఉంది చెట్టు. మునక్కాయలు ఇప్పుడే పిందెలు వేస్తున్నాయి అండి. పెద్ద మునగ చెట్టు. ఇది గులాబ్ జామకాయలండి. లోపల పింక్ కలర్లో ఉంటుంది, గులాబ్ కలర్లో బాగుంటాయి, తీయగా కూడా ఉంటాయి. మీకు పెద్దయినా కూడా ఒకసారి వీడియో తీసి నేను చూపిస్తాను. ఇవి ఇందాక చూపించా కదండి ముద్ద మందారం, వైట్ కలర్లో పింక్ కలర్లో అవిద్దని అవి. ఇవి చిన్నప్పుడు ఈ పువ్వులతో మేము ఆడుకునే వాళ్ళం అండి. బాగుంటాయి చూడడానికి, ఇంటి దగ్గర పెట్టారు వీళ్ళు. ఇవి నందివర్ధనం అండి. చెట్టు దగ్గరకు రావంగానే భలే మంచి వాసన వచ్చిందండి, బాగున్నాయి, స్మెల్ మంచిగా ఉంది. ఇది చిక్కుడుపాదు. చిక్కుడుపాదుకి దోమ పట్టిందని బూడిద జిమ్మారండి, దోమ పోయిద్దంట. ఇప్పుడే పూత పింద వస్తున్నాయి కాయలు. ఇవి బీన్స్ కాయలండి, చక్కగా మంచిగా పాకిచ్చారు వీళ్ళు. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.